స్వయంవరానికి ధనుసులకి సంబంధం ఏమిటి అంటే, ఇది పురాణకాల స్వయంవరాల పరంపరలో ఒక మహత్తర సంజ్ఞ. శౌర్యానికి, ధైర్యానికి, అర్హతకు ప్రతీకగా నిలిచింది. స్వయంవరం అంటే స్వయంగా వరుణ్ణి ఎంచుకునే ఆడపిల్ల యొక్క హక్కు. పెళ్లి కోసం వచ్చిన వరుల్లో ఆమె తనకు నచ్చిన వ్యక్తిని ఎంచుకునే ప్రక్రియ. అందులో ధనుసుకు సంబంధం ఏమిటి అంటే, ధర్మయోగ్యుణ్ణి, శౌర్యవంతుణ్ణి, శక్తివంతుణ్ణి ఎంపిక చేసుకునేందుకు ధనుర్బాణ పరీక్షలు, ధనుసును ఎత్తే పోటీలు నిర్వహించేవాళ్ళు. అందుకు ఉదాహరణలు సీతా స్వయంవరం. జనక మహారాజు శివుడి అస్త్రాన్ని శివధనుసును ఉంచుతాడు. ఈ ధనుసును ఎవరు ఎత్తి నడిపి మునగాడిగా నిలబడతారో వాళ్ళే సీతకు వరుడు అని. అప్పుడు ఎవరూ ఎత్తలేరు. శ్రీరాముడు ఆ ధనుసును ఒక్కసారిగా ఎత్తి మడిచేస్తాడు. అదే శౌర్యానికి చిహ్నం ధనుస్సు. ద్రౌపది స్వయంవరంలో ధనుర్విద్య పరీక్ష. ఒక తిరుగుతున్న యంత్రం మీద ఉన్న చక్రంకి పైన ఉన్న మత్స్యాన్ని కింద నీళ్లలో ప్రతిబింబం చూసి బాణంతో కొట్టాలి. ఇది ధనుర్విద్య క్రమశిక్షణ, ఏకాగ్రత పరీక్ష. కేవలం అర్జునుడే విజయవంతం అయ్యాడు. శారీరక శక్తికి తోడు మానసిక ఏకాగ్రతకు ధనుస్సు ఒక పరీక్ష. ధనుసే ఎందుకు అంటే ఆ సమయంలో వీరత్వం అంటే ధనుర్విద్యే ప్రధానమైనది. అధిక శక్తివంతుడు, రక్షకుడు, ధైర్యవంతుడు ఎవరనేది ఇలా తేలేది. ధర్మపతిని పొందేందుకు అర్హత పరీక్షగా ధనుస్సు నిలిచింది. మొత్తంగా చెప్పాలంటే స్త్రీ తన జీవిత భాగస్వామిని ఎంచుకునే ముందు అతడు ఎంత ధైర్యవంతుడు అనేది ధనుసుతో పరీక్షించేవాళ్ళు.